ఇక్కడ రెడీగా ఉన్నాయన్నమాట పదవులు వచ్చేయి. సిగ్గేమనిపిస్తలేదు నీకు అసలు? ఇంకా మాట్లాడు.
ఇంత వీర విధేయతగా పనిచేసింది ఈ పిల్ల అని చెప్పి. ఖచ్చితంగా మీలాగా అయితే అవాయిడ్ చేసి ఆ, మాకు సంబంధం లేదు ఉంది అది ముట్టి ముట్టనట్టుగా నన్ను అస్పృశ్యురాల్ని అనాథం చేశారు. కానీ TDP అయితే అలా చేయదు. వాళ్ళ పార్టీకి వీర విధేయతగా వాళ్ళ పార్టీకి ఇంత సేవ చేస్తే ఆ ఇంత ఇబ్బందులు పడాల్సిన అవసరం వచ్చి ఉండేది కాదు. ఇప్పుడే నేను టీ- జై TDP అన్నానంటే, నేను ఇప్పుడే TDP జెండా పుచ్చుకుంటే యాక్సెప్ట్ చేస్తారు. అది వాళ్ళ గొప్పతనం.
బొక్క చేస్తారు ఎవరు చేసేది? నిన్న నిన్న అసలు పార్టీ జెండా కూడా ముట్టుకున్నావు నేనైతే కనుక. ఆ పేరు పలికే అర్హతే లేదు నీకు అసలు. జై TDP అంటావా? పార్టీ జెండా కప్పుకుంటావా? నిన్ను నెత్తినట్టేసుకుంటారా? ఇక్కడ రెడీగా ఉన్నారా నిన్ను నెత్తినట్టేసుకోవడానికి? అనిత గారిలోకి ఏదో ఒక చిన్న పొజిషన్ చేద్దురంట, హోంమంత్రి చిన్న పొజిషను. ఏమనుకుంటుందో అసలు ఊరికే కేసుల నుంచి తప్పించుకోవడానికి డ్రామాలు అన్నీ కూడా, అంతేనా? నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా, ఎంత యాక్టింగ్ చేసినా, తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఆకాశానికి పొగిడేసినా, నువ్వు ఎంత భజన చేసినా నిన్ను అరెస్ట్ చేయడం పక్కా. అది బాగా గుర్తుపెట్టుకో. నూటికి వెయ్యి శాతం నిన్ను అరెస్ట్ చేస్తారు శ్రీరెడ్డి. నువ్వు ఎన్నన్నా అనుకో. అరెస్ట్ భయంతో జగన్మోహన్ రెడ్డిని ఏమంటుందంటే, నిన్ను నమ్ముకున్నందుకు నేను రోడ్డును పడిపోయాను, నన్ను అనాథం చేసేసారు, ఆర్థిక ఇబ్బందులు కొట్టుమిట్లాడుతున్నాను, అదే నేను జై TDP అంటే సరిపోతే ఇంకా క్యూ కట్టేశారు నా కోసం లైన్గా పార్టీలోకి ఆహ్వానించడానికి అని మాట్లాడుతుంది. అసలు నీలాంటి దాన్ని వైసీపీ అనే కాదు ఏ పార్టీ కూడా చేర్చుకోదు. వైసీపీ నేను చేర్చుకోలేదంటే ఏ పార్టీ కూడా, ఏ రాజకీయ పార్టీ కూడా నిన్ను పార్టీలోకి చేర్చుకోరు. ఎందుకు? నీకున్న రోత, నీకున్న కంపు పార్టీలకు అంటుతాయని చెప్పేసి. మనం మామూలు మనుషులు ఏంటి, ఇప్పుడంటే సాంప్రదాయబద్ధంగా చక్కగా చేతికోటు ఏదో చుట్టేసి మంచి మంచి బట్టలు వేసుకుని చక్కగా మాట్లాడుతున్నావు. అబ్బే అదే నాలుగు పెగ్గలు వేస్తే అమ్మో దినమ్మ ఏమైనా ఉందా? ఒంటి మీద గుడ్లు ఉన్నాయో కూడా లేవో మనకు తెలియదు. మన ఒంటి మీద గుడ్లు ఉన్నాయో లేవో కూడా మనకు తెలియదు. అంత రోతగా మాట్లాడేస్తాం, ఇప్పి చీపిచ్చేసి మాట్లాడేస్తాం మనం. అన్నీ బూతులే కదా. మనకి ఆర్థికంగా అంటే ఫైనాన్షియల్గా ఎప్పుడైనా బాగా టైట్ అయిపోయింది అనుకో, అప్పుడు మనం ఏం చేస్తాం? ఫేస్బుక్ లైవ్ పెట్టేసి అదని ఇదని అనలేను అంటే మనం ఏం చెప్పలేని భాష అంతా అక్కడ వాగేస్తాం, వ్యూవర్షిప్ కోసం, రీచ్ కోసం. తెలుగుదేశం పార్టీ రెడీగా ఉంది, నీకు పదవులు కట్టబడేస్తాం, ఇక్కడ లిస్ట్ ఉంది, ఇక్కడ ఖాళీగా ఉన్న పోస్టులను వచ్చాయి, వచ్చేస్తే నెత్తి మీద కూర్చోబెట్టేసుకుంటారా? అనిత గారిలాగా ఏదో ఒక చిన్న పొజిషన్ ఇచ్చేస్తారంట. అనిత గారిలాగా, వంగలపూడి అనిత గారిలాగా ఏదో ఒక చిన్న పొజిషన్ వచ్చింది నాకు కూడాను.
కార్యకర్తలను ఆదుకుంటారు, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. కార్యకర్తకి కష్టం రానోరు అది కరెక్టే, కార్యకర్తలను ఆదుకుంటారు అది కరెక్టే. కానీ నీలాంటి వ్యక్తిని పార్టీలోకి చేర్చుకోరు. అరే వైసీపీ దేకలేదు, వైసీపీయే పచ్చి బూతులు మాట్లాడే వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసే వైసీపీ నీ విషయంలో ఎందుకు వెనకడిగేసింది? ఆఖరికి బోరుగడ్డ అనిల్ గారిని కూడా వైసీపీ నేత అని సాక్షిలో చదివేశారు. కానీ ఏ రోజైనా కానీ శ్రీరెడ్డి మా పార్టీకి చెందిన అమ్మాయి, మా పార్టీ కార్యకర్త అని ఎవరైనా చెప్పారా? శ్యామలాని చేర్చుకున్నారు, బోరుగడ్డ అనిల్ గారిని వైసీపీ నేత అని చెప్పేసి ప్రచారం చేసుకున్నారు. ఎక్కడ లేని రోత అంతా తీసుకొచ్చి పార్టీలో పెట్టుకున్నాడు నిన్ను తప్ప. ఎందుకు? నువ్వు వాళ్ళందరికంటే రోత, నువ్వు వాళ్ళందరికంటే కూడా రోత మాట. రోతలో మామూలు రోత కాదు. నిన్నెవడైతే నెత్తిన పెట్టుకుంటాడో ఆడి జీవితం సర్వనాశనం. పైగా నిన్న మొన్న రోజా మాట్లాడినా లేదంటే వైసీపీ నాయకులు కొంతమంది మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, అయ్యా పవన్ కళ్యాణ్ గారు గతంలో మీ తల్లిగారిని తిట్టారని చెప్పేసి మీరే స్వయంగా నారా లోకేష్ గారిని ఉద్దేశించి మాట్లాడారు. అలాగే టీవీ ఫైవ్, ఏబిఎన్ ఈ ఛానల్స్ని బ్యాన్ చేయమన్నారు. మరి ఇవాళ మర్చిపోయారని అడిగితే దానికి కౌంటర్గా ఈవిడేమని సమాధానం చెప్పింది అనుకుంటున్నారు? నన్ను తిట్టమన్నది రామ్ గోపాల్ వర్మ బహిరంగంగానే చెప్పాడు. ఇందులో ఏ పార్టీలకి సంబంధం లేదు, TDP కి కానీ వైసీపీకి కానీ ఎవరికి సంబంధం లేదు. నన్ను ఆ రోజు తిట్టమని చెప్పింది రామ్ గోపాల్ వర్మ అని చెప్పేసి అని చెప్తుంది ఈవిడి. అంటే కౌంటర్ ఎవరికి ఇస్తుంది? వైసీపీకి. ప్లేట్ ఫిరాయించేసింది కదా. అంటే నీ దగ్గర డబ్బులు లేకపోతే ప్లేట్ ఫిరాయించేస్తావా? డబ్బులు ఉంటే మా జగనన్న మా జగనన్న ఎకల పెకలారని చెప్పి మాట్లాడతావా? అయ్యి బాబు నువ్వు మాట్లాడిన మాట ఎవడన్నా మాట్లాడగలుగుతాడా? మొగోళ్ళుగా మొగోళ్ళే మాట్లాడలేరు. ఆడవాళ్ళ సంగతి పక్కన పెట్టేస్తే అంత నీచంగా మాట్లాడతాం మనం. తెలుగుదేశం పార్టీలోకి వచ్చేస్తుందట ఇంకా జై TDP అని వస్తాను నేను. నేను జై TDP కాదు, పొర్లు దండాలు పెట్టినా సరే జై TDP అని పచ్చబొట్టు ఏం చేసుకున్నా సరే నేను చెక్కేస్తాను. నేను నూటికి నూరు శాతం నిన్ను అరెస్ట్ చేసి తీసుకురాకపోతే నన్ను అడుగు నువ్వు. ఇంకా మాట్లాడు.
ఎంతసేపు మీరు ఇది సింపతి వీడియోలు సాక్షి టీవీలో ప్లే చేసుకోవడం వల్ల ప్రయోజనం లేదు. కార్యకర్తల్ని దగ్గరకు తీసి నేను అనారోగ్యంతో ఉన్నానని చెప్పి రీసెంట్ గానే నేను ఇదేంటి సోషల్ మీడియా హెడ్లకు ఫోన్లు చేసి చెప్పాను నేను, సార్ నేను ఇలా ఇబ్బంది పడుతున్నాను, నాకు కొంచెం ఏదైనా ఫినాన్షియల్ గా హెల్ప్ చేయండి అని చెప్పి, మేము ఆ పైన వాళ్ళని అడిగి చెప్తామని చెప్పేసి ఇప్పటి వరకు అడ్రస్ లేరు.
జగన్మోహన్ రెడ్డి అడుక్కుంటాడు, నీకు తెలుస్తుందా లేదా? జగన్మోహన్ రెడ్డికి పది రూపాయలు ఇస్తే తీసుకునే రకం కానీ జగన్మోహన్ రెడ్డి ఎవరికైనా సహాయం చేస్తాడా? వైసీపీ పార్టీ ఎవరికైనా సహాయం చేస్తుందా? ఆర్థిక సహాయమా? ఏ రోజున విన్నావా? ఏహే వాళ్ళ కార్యకర్తలు చచ్చిపోతేనే వెళ్ళి పరామర్శకు వెళ్ళి జేబులోంచి ఐదు వందల రూపాయలు తీసి అక్కడ పెట్టినోడు కాదు.
నీకు ఏకంగా లక్షల లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తారా? ఇటు వైసీపీ సోషల్ మీడియా పెద్దల్ని అడిగావా? మన రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు తెలుసా? నా దగ్గర డబ్బులు లేవు, ఈ ఐదేళ్ళు పార్టీని నాయకులే నడిపించాలి, మీరు ఖర్చు పెట్టండి, మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటికి నాలుగింతలు సంపాదించుకునేలాగా నేను మార్గాలు నేను చూపిస్తాను మీకు, నన్ను రూపాయి అడగొద్దు, ఆ బాధలే మీరే పడండి అని చెప్పేసి తిరిగి నాయకులను అడుక్కున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎంగిలి చేత్తో కాకిని తోలడు, ఒక రెండు మెతుకులు అలా ఎగిరి కాకి ముందు పడితే ఆ కాకి తినేసి బాగుపడిపోతేమో అని భయం. అంటే రెండు మెతుకులు కూడా కింద పడినవాడు మాట. అలాంటిది నీకు లక్షల లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తారా జగన్మోహన్ రెడ్డి? గొప్పదాని నువ్వు. కాలితే పేటీఎం బ్యాచ్ని నెలకు లక్ష రెండు లక్షలు పెట్టుకొని కొంతమంది మేధావుల్ని హై ప్రొఫైల్, మళ్ళా పచ్చి బూతులు మాట్లాడేసే క్యాండిడేట్లు కాదు, ఒక రేంజ్ బూతులు కొంతమంది మేధావులకి వాళ్ళకన్నా ఇస్తాడేమో కానీ ఎవరికైనా రూపాయి సహాయం చేస్తాడా? నువ్వు జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటున్నావా? అడుక్కు తింటావు. నేను ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో చెప్తున్నాను, నువ్వు ఎప్పటి నుంచో అడుక్కుంటున్నావు కూడా, నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని చెప్పేసి అని. బాగాలేనప్పుడు మన పని మనం చేసుకోవాలి, మన ఎవరు మనం చూసుకోవాలి, ముందు ఆర్థికంగా స్థిరపడాలి, తర్వాత రాజకీయాలు. లేదు నీకు ఇదే ఇది అనుకో, రాజకీయాలే ఆధారం అనుకో, అది వేరే విషయం. చక్కగా ఫేస్బుక్ ఉంది మనకి, యూట్యూబ్ ఉంది మనకి, చక్కగా వంటలు చేసేదానివి, నాటుకోడి ఏదో పులుసనో లేదంటే ఇంకోటి ఇంకోటనో రకరకాలుగా మంచి మంచి తమ్నైల్స్ పెట్టి చేసేదానివి. పోనీ అలాగన్నా చేసుకుంటే కాదు, అది చెడగొట్టేసుకున్నావు ఎందుకు? చక్కగా హైదరాబాద్లో చేసుకునేది, ఏ వంట కావాలితే ఆ వంట చేసుకునేది. అక్కడ షర్మిల పని చచ్చిపోయింది, అక్కడ కేసులు ఇక్కడ కేసులు. ఇప్పుడు ఆ వంటలో చేయలేదు, హైదరాబాదు రాలేదు, ఏపీకి రాలేదు.